మిత్రమా, చాలామంది రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. ఏదన్నా వ్యాపారంలో కానీ, ఏదన్నా లాస్ అయినప్పుడు కానీ సర్వం కోల్పోయినామని చెప్పేసి మనోవ్యాధితో బాధపడుతూ ఉంటారు. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను, రేపటి సూర్యుడు ఎలా ఉదయిస్తాడో రేపటి రోజు నీది కావాలంటే మనోధైర్యంతో ముందుకు పోవాలి. ఒక్కసారి జీవితంలో నష్టపోయినంత మాత్రం నిరంతరం నష్టపోతామనే భావనలకి వెళ్ళి బయటకు వచ్చి రేపటి రోజు నాది కాకపోతుందా అని చెప్పేసి ఆలోచించాలి. ఉదాహరణకు మనం ఎన్టీఆర్ని తీసుకున్న, చిరంజీవిని తీసుకున్న, కృష్ణ గారిని తీసుకున్న ఎన్నో సినిమాలు ఫ్లాప్ అయినాయి. ఫ్లాప్ అయిన తర్వాత ఎన్నో సినిమాలు హిట్ అయినాయి. అలా జీవితంలో కూడా అంతే, ఒడిదుడుకులు అనేది కామన్, సహజం. ఈ ఒడిదుడుకులను మనం బేరోజు చేసుకొని కుంగిపోవాల్సిన అవసరం లేదు, కృషించిపోవాల్సిన అవసరం లేదు. నీ చేతి నుండి నీ ఆస్తి పోయినా, నీ సంసారం పోయినా, ఏది పోయినా రేపటి సూర్యునిలాగా వెలగాలనుకుంటే మనోధైర్యంతో ముందుకు పోవాలి. అంతే తప్పితే కానీ బాధపడుతూ ఏడ్చుకుంటూ కూర్చుంటే నీకు వచ్చేది షుగర్, బీపీలు తప్పితే ఇంకా ఏమీ కాదని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. నిజంగా మనకు మనోధైర్యం ఉంట ఉండాలి. ఎందుకంటే జంతువులకు ఉండదు. జంతువులు తిన్నామా, పండుకున్నామా, లేచినామా, వేటాడినామా అని చెప్పేసి ఆలోచిస్తాయి. కానీ మనం అలా కాదు. మనుషులు అనే వాళ్ళు ఆలోచించే శక్తి ఉంటుంది కాబట్టి ఒక్కో రూపాయి పెట్టుబడి పెట్టి కూడా వందలు సంపాదించవచ్చు, వందలు పెట్టి లక్షలు సంపాదించవచ్చు. అలాంటి మనోధైర్యం, మనోసంకల్పన మీలో ఉంటే ఏ రోజుకైనా మీరు రారాజులే. ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడనే రారాజుగా అనిపించుకోవాలి. అదే మానవ జన్మకున్న విలువ. అంతే తప్పితే కానీ మనం కోల్పోయామని చెప్పేసి బీర్లు తాగుకుంటా, కోటలు తాగుకుంటా, విస్కీలు బ్రాండ్లు తాగుకుంటా మన జీవితాన్ని మనమే నాశనం చేసుకోవద్దు. ఎందుకంటే రేపటి సూర్యుడు ఎలా ఉదయిస్తాడో అలానే మనము కూడా మనం పుట్టినటువంటి ప్రాంతం కావచ్చు, మనం ఉన్నటువంటి ఏరియా కావచ్చు, అక్కడ మళ్ళీ మన జెండా ఎగరవేయాలంటే, మనం రారాజు అనిపించుకోవాలనుకుంటే కృషితో నాస్తి దుర్భిక్షం అన్నట్టుగా మన అంద మనము మనోధైర్యంతో ముందుకు పోవాలి. రే ఎంతోమంది వెక్కిరిస్తారు. మీరు మంచిగా ఉన్నప్పుడు ఎంతోమంది శభాష్ అన్న వాళ్ళే కొద్దిగా వెనక పడితే మీరు అంత దరిద్రుడు ఇంకోటి లేడు అని చెప్పేసి సమాజం కూడా వెక్కిరిస్తుంటుంది. ఏ సమాజం అయితే వెక్కిరిస్తుందో ఆ సమాజమే ముందు తలెత్తుకొని తిరగాలి, ఆ సమాజమే నీకు సెల్యూట్ కొట్టాలి, ఆ సమాజమే నీకు దండం పెట్టాలి అనుకుంటే మనోసంకల్పం ఒకటే మార్గం. ఈ మనోసంకల్పం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఎప్పటికైనా రారాజులే. ఎప్పుడు కూడా కుంగిపోవద్దు, కృషించిపోవద్దు. రేపటి రోజు నీది, రేపటి విజయం నీది అనుకొని మీరు ముందుకు పోతే ఏదో ఒక రోజు విజయం మీ కాళ్ళ దగ్గరికి వస్తుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ అశోక్ గౌడ్. ప్రతి క్షణం ప్రజాపక్షం, ప్రజల బాబోగు బాగుల కోసం, బాబోగు ప్రజల కోసమే, వారి బా బాగు కోసమే చేసేటటువంటి వీడియోలు మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.